Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే మా ఇంటికి హేమలత అక్క అయితే వచ్చేసింది. So happy.
కదా.
హలో హాయ్ గాయస్, అక్క వాళ్ళు వచ్చారు, హేమలత అక్క వాళ్ళు మా ఇంటికి.
హాయ్
వాళ్ళకి మా ఇంటికి వచ్చి చూడండి.
అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. మీ ఛానల్ పేరు?
మా ఛానల్ పేరు
ఛానల్ పేరు anjali 78.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, subscribe చేయండి.
మనకి ఏది ఇష్టం
అవునా కాదా అన్న?
ఇలా ఏందన్నా?
ఇన్స్టా అంటేనే అంతా చుచ్చోర పిల్లలు.
నాది కూడా సేమ్ అన్న,
దేంట్లో
అంతే కదా.
1x.
అది మేము ఏంటంటే మా కోడలు పెట్టంటే ఇన్స్టా పెట్టినా
నువ్వు
1x.
కానీ అది కూడా 1,00,000 పైన పోయింది అన్న.
ఇది చూడు,
ఎంతమంది పిల్లలు?
వీడియో
నాకు ఇద్దరు కొడుకులు.
ఏదో వచ్చినా ఏదో
ఇక్కడనే అన్న, మా పెద్దోడు
చూడలేదా ఇప్పుడు ఆప్షన్?
అవునా?
ఫస్ట్ ఇయర్ ఇప్పుడు, చిన్న సెవెంత్ హాస్టల్.
ఇది చూడు,
ఇద్దరు హాస్టల్నే ఉంటారు.
నీకు ఇట్లా చూపిస్తుంది,
ఇద్దరు అబ్బాయిలేనా?
ఇద్దరు అబ్బాయిలు అక్క, అమ్మాయి లేదు.
నాకేమో
మొన్న పాప మా అమ్మ ఉంది సపోర్ట్ చేసినట్టు చేయి అని అంటుంది.
1x.
మళ్ళీ
1x అన్న.
అది ఎక్కువ వస్తుంది 1x
మా అమ్మనే అని,
కానీ
చెప్తే.
మా మమ్మీకి ఎట్లా సపోర్ట్ చేస్తారో అట్లా సపోర్ట్
ఎక్కువ వస్తుందా ఇప్పుడు?
నువ్వు వచ్చినావు కదా,
చేయండి మళ్ళీ.
అవును.
2 వచ్చినావు నువ్వు, అది 1x ఉందిగా.
వేరేటోళ్ళు అందరూ వచ్చి మమ్మీ అంటారు, పిన్ని అంటారు, అక్క అంటారు, చెల్లి అంటారు,
అవును
ఇది చూడు,
అమ్మ అంటారు, అన్ని అంటారు అంతే.
కదన్నా, ఇట్లా ఇవన్నీ వస్తున్నాయి.
అవునా?
4K 30 నా దాంట్లో
అంతేగాని సొంతం కాదు.
నీకు రా.
నాకు మా అక్క పిల్లలు
చూపిస్తుంది.
ఇది ఎప్పుడు తీసుకొని ఎన్ని రోజులు అయింది?
నలుగురు బిడ్డలు.
ఇప్పుడు మొన్న ఉగాదికే తీసుకున్నా, పోయిన ఉగాది.
అట్లా నీ 6 మంత్ 6 మంత్ ఏమైంది ఇది?
అవునా, నాది కూడా అంతే అయిందన్న. చూడు, ఇందులో క్లారిటీ బాగుంది.
నువ్వు 60,000 పెట్టినావు, మేము 40.
ఇలా సేమ్ ఫోన్ కానీ క్వాలిటీ
అవును.
ఫోటో ఫోన్ కొంత అడగాలరా.
స్టార్టింగ్ లో బాగా వస్తుంది.
ఫోన్ కొంటప్పుడు అడగాలి అట్లా మిస్టేక్ లేదు కానీ 60,000 పెడితే ఏం లాభం?
ఇది
అవును.
సరే, నీకు ఐఫోన్ ఇప్పిస్తానా? నా ఫోన్ ఇచ్చేసిన.
వద్దు ఇంక ఎందుకు, ఎవరి అయినా పైసలే మావయ్య.
ఫోన్ చేసినావా నాగరాజు?
పిల్లలు వద్దు అక్క. ఇందాక ఈ అక్క బ్యాగ్ ఇచ్చాక ఓ నీ మోకం గాడ పెట్టేసినవా? ఓ పిచ్చి మా
ఎక్కడ పోదు, ఎక్కడ పోదు, ఎక్కడ పోలే.
ఎక్కడ పోదేంది అయ్యా, బ్యాగ్ కూడా నెత్తుకపో.
అక్క చూడు ఉన్నాయా, ఎవరైతే తీయరు కానీ
ఇక ఇంకా బ్యాగ్ పోలే అంటే ఇక అట్లా ఏం పోలే అని అర్థమైంది.
అన్న.
వామ్మో, చల్లగా అయింది పానం నాది. వామ్మో, చల్లగా అయింది పానం నాది.
హాయ్ అండి.
హాయ్. హేమలత అక్క వచ్చింది తెలుసా మా ఇంటికి?
హలో
హేమలత అక్క వచ్చింది.
మేమే పిలిపించుకున్నాం మా ఇంటికి.
చెప్పండి.
మేము ఊరు వెళ్దామని అనుకున్నాము, ఊర్లో కుదరదంటే ఇంటికి పిలిపించుకున్నాం మేమే.
చూడలేదు, చూడలే, నేను చూస్తాను.
హేమలత అక్క వాళ్ళైతే మా ఇంటికి వచ్చారు. అక్క వాళ్ళ హస్బెండ్, అక్క వాళ్ళ తమ్ముడు ఇతను. హేమలత అక్క హస్బెండ్ వాళ్ళ తమ్ముడు వచ్చారు.
హాయ్ చెప్పు. హాయ్ కృష్ణ.
చెప్పు. హాయ్.
అక్క
చెప్పిన హాయ్ హాయ్ హాయ్
రాలేదు.
చాలా కష్టం ఉంటుండే.
హలో హాయ్ గాయస్, చూడండి హేమలత అక్క వచ్చింది మా చెల్లె వాళ్ళ ఇంటికి, మూలలకి రప్పించినాం.
ఎందుకంటే అక్క మంచిగా ఉంటే మంచిగానే ఉన్నామనే
హాయ్
ఓకే ఓకే.
చూడండి మా చెల్లె.
హాయ్. చిన్న ఇల్లులే బాగుంటాయి.
మరి బాగా తీసుకోపోయినారా ఇప్పుడు?
మా చిన్న ఫ్యామిలీలు చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి అన్నమాట మాకు, అందుకని.
మళ్ళీ పెద్దవి కావాలంటే కిరాయిలు కూడా ఎక్కువ అక్క.
ఓకేనా? పెద్ద ఏమొద్దురా, ఉన్న ఇల్లు చాలు మనకు.
అంటే ఇంకా మనం ఉన్నంతలో సర్దుకోవాలి.
అక్క మీ ఇల్లు ఎట్లుంటది మరి? పెద్ద ఉంటుందా చిన్న ఉంటుందా?
మాది హోమ్ టూర్ పెట్టిన మా వాడు ఒక చిన్న రూమ్ వచ్చి చిన్న కిచెన్ ఉంటుంది.
ఇంకా ఇళ్ళది ఒక్క రూమ్ ఉంటుంది,
ఇయే
అవునా,
చిన్న రూమ్.
పెద్ద రూమ్, రెండు రూములు వచ్చినాయి.
ఓకే.
ఇది చూడండి మా చెల్లె వాళ్ళ రూము, కిచెన్.
సిటీ ఇదే మంది అంట.
చూడండి.
ఓకేనా? చాలా బాగుంది ఇల్లు అయితే.
అదే.
ఆయన ఎప్పుడైనా పాఠశాల తెస్తాడు కానీ ఇంకా బయటకంటే ఈ పోరగాళ్ళు అసలు పోనీయరు కదా.
బాయ్.
ఈ పిల్లలతో నా బయటకు పోవాలంటే కష్టం.
చూడండి గాయస్.
ఆ ఇల్లు హోమ్ టూర్ పెట్టాలంటే ఇల్లు మంచిగా ఉంటే మనం హోమ్ టూర్ పెడితే బాగుంటుంది.
ఏం కాదు, హోమ్ టూర్ పెడితే మనం
ఊర్లో కూడా రోడ్డు నుంచి పోయినాక అది కూడా హోమ్ టూర్ పెట్టినా.
హోమ్ టూర్ ఎట్లుందంటే నీకు ఎంత లోకల్
అగో అన్నయ్య వచ్చింది చూడండి.
అక్క వాళ్ళ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి.
ఛానల్ పేరు వచ్చేసి రమాదేవి -1 L ఉంటుంది.
ఈ మైనస్ ఏంటి పెట్టుకున్నాను మీరు? Minus minus.
ఇది ఈ అక్క ఛానల్, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, subscribe చేయండి.
నువ్వు వచ్చే ముందు ఇంటికి రా మంచిగా. వచ్చే ముందు ఒక రోజు ముందు చెప్పు.
ఇక్కడే ఉంటుంది అంటే సాయంత్రం వరకు.
సాయంత్రం వరకు, అమ్మో, సాయంత్రం వరకు అంట.
భోజనం చేసేదండి. భోజనం చేసుకుని వెళ్దాం.
ఇక్కడ అయ్యప్పల గుడి పూజ అవుతుంది, అక్కడికి వెళ్తున్నా ఫస్ట్ పేజ్ గ్రౌండ్లకి.
రండి, 1:30 వరకు స్టార్ట్ అవుతుంది.
బాక్స్ తీసుకెళ్తారా మరి అక్క? నువ్వు ఉంటావా?
ఏంది భోజనాలు?
ఇక్కడ సాయంత్రం అయితే మాకు 6-7 అవుతుంది.
అయితే మేము వచ్చినాక వస్తాం.
మీరు వచ్చేంత వరకు.
హేమలత అక్క ఫ్యాన్స్ అయితే కలిసారు ఇక్కడ. అక్కతోనైతే సెల్ఫీ దిగారు. అక్క వాళ్ళిద్దరూ నేను ముగ్గురం కలిసి అయితే నడుస్తున్నాము. ఈ వీడియో ఎందుకు నడుస్తూ తీసామంటే ఇది స్లో మోషన్ అనమాట. స్లో మోషన్లో నడుస్తున్నాము. హేమలత అక్క వచ్చింది కదా అని అక్కతో వాకింగ్ వీడియో తీసుకుందామని తీశాను. ఇంకా హేమలత అక్క వాళ్ళ హస్బెండ్, అక్క వాళ్ళ తమ్ముడు, ఇతను హైట్ ఉన్న అతను, ఇతను ఫస్ట్ వస్తున్నాడా అతను మా మామయ్య. అందరం కలిసి అయితే ఇంకా వాకింగ్ వీడియో తీసుకున్నాము ఆ అక్కతోన కలిసి. హేమలత అక్క అంటే చాలా ఫేమస్ కదా, అందుకే ఆ అక్క వాళ్ళ అక్క, అక్క వాళ్ళ హస్బెండ్, అక్క వాళ్ళ తమ్ముడు వీళ్ళు ముగ్గురు కలిసి అయితే మా ఇంటికి వచ్చారు. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అందుకోసం ఆ అక్కతోనైతే వాకింగ్ వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మా గల్లీలోనైతే అక్క రాగానే చాలామంది కూడా వచ్చారు. అక్కతోనైతే సెల్ఫీలు అయితే చాలామంది తీసుకున్నారు కూడా. అక్క చాలా ఫేమస్. ఇంకా మళ్ళీ కూడా మీ ముగ్గురం వాకింగ్ వీడియో కొంచెం స్లో మోషన్లో కొంచెం ఫాస్ట్ మోషన్ వీడియో లాగా తీసాము.
మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అక్క వచ్చినందుకైతే. మేము రా అని చెప్పగానే అక్క అయితే మా ఇంటికి అయితే వచ్చేసింది. So happy. ఇంకా ఇదైతే అక్క వాళ్ళ వరకు. ఇంకా అక్క వాళ్ళ హస్బెండ్ అక్క ఇద్దరు కలిసి నడుస్తున్నారు. ఆ అక్క వాళ్ళ తమ్ముడు, ఇతను మామయ్య. వీళ్ళు కలిసి మొత్తం వీడియోలు తీసిందంటే స్లో మోషన్ వీడియోసే ఎక్కువ. అక్కతోనే వాకింగ్. ఇంకా మేము వాకింగ్ చేస్తుంటే కూడా అందరూ చూస్తున్నారు కూడా.
అవునా?
ఇంకా అక్క వాళ్ళ ఫ్యాన్స్,
బ్యాగ్ పెట్టు.
అంతే, మనం ఉన్నాయే పెడతాం, లేని కాదు ఇక అంతే ఇక.
అక్క వాళ్ళ ఫ్యాన్స్ కూడా వచ్చారు. అక్కతోనే మాట్లాడినందుకు వాళ్ళు
హాయ్
సేవ్ చేయి,
కూడా చాలా
ఫ్రెండ్స్
సేవ్ చేయి.
హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అందరికి, మీ ఛానల్ పేరు ఏంటిదిరా?
Anjali 78.
Anjali 78. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి చెల్లె ఛానల్ కూడా.
ఇంకా అందరం కలిసి మేము కూడా సెల్ఫీలు అయితే దిగాము.
ఓకేనా? బాయ్
thanks అక్క. ఈ అక్కని కలిసినందుకైతే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ అక్క అయితే ఈరోజు మా ఇంటికి వచ్చింది, ఇక ఈ అక్క రప్పించింది. Thank you friends, support చేయండి నాకు కూడా.
బాయ్.
బాయ్.
అందరం కలిసి అయితే రెస్టారెంట్కి అయితే వచ్చాము.
Hello hi guys, Good afternoon అండి.
hi.
అందరు బాగున్నారా? చూడండి hemala అక్క వచ్చింది, వాళ్ళ అన్న వాళ్ళు వచ్చేసింది, అన్న వాళ్ళు వచ్చి చూడండి
హాయ్ కృష్ణ.
అందరం కలిసి అయితే
మటన్ సూప్ తాగుతున్నాం చూడండి,
మటన్ సూప్ అయితే చాలా బాగుంది. అన్నయ్య అయితే స్పెషల్గా తెప్పించిండు మా ఆయన కోసము. ఓకేనా? అన్నయ్య వీడియో తీసింది కాబట్టి కనపడట్లేదు.
సూపర్ ఉంది, మస్తుంది.
అందరం కలిసి అయితే మటన్ సూప్ తీసుకున్నాము. మటన్ సూప్ తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులున్నా కూడా తగ్గిపోతాయి. మటన్ సూప్ అయితే ఆరోగ్యానికైతే చాలా మంచిది.
నీ అమ్మ కాడికి రా, ఇక్కడ రా.
ఆడికి
అక్క
హాయ్
మజా వస్తుంది మీ చేను కాడ.
హాయ్.
కృష్ణ
ఇంకనైతే అందరం కలిసి అయితే chicken biryani, mutton biryani, fish, ఇంకా మండి స్పెషల్, మళ్ళీ మటన్ సూపు, కూల్ డ్రింక్స్ అన్నీ అయితే తీసుకున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, subscribe చేయండి.
హేమలత అక్క హెల్పింగ్కి వచ్చింది మాకు.
అందరం కలిసి అయితే తింటున్నాము. అందరం కలిసి తింటుంటే ఆ సంతోషం అన్నది వేరే లెవెల్లో ఉంటుంది, అసలు చెప్పలేను మాటల్లో. ఇంకా biryani, chicken biryani, mutton biryani, mutton soup, fish, ఇంక ఇవన్నీ తిన్నాక ఎలా ఉంటుంది, మళ్ళీ కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తుంది. కూల్ డ్రింక్స్ కూడా తీసుకున్నామా, తినేసామా. చాలా టేస్టీగా ఉంది food అయితే, తినడం అయిపోయింది.
ఇదే బండి మనకు పోయేది.
మా ఊరికే ఉండకపోతుంది.
చూడండి గాయస్, అగో హేమలత అక్క.
ఇప్పుడు కారు.
హాయ్ ఫ్రెండ్, మేమైతే వెళ్తున్నాము. అక్క వాళ్ళు అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని, అయితే హ్యాపీగా ఉంది.
వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకురు. ఇట్లా
అన్నయ్య అయితే ఇంకా సూపర్ గా చూసుకుండు మమ్మల్ని అయితే.
ఈయన మంచిగా చూసుకుని మమ్మల్ని. All the best.
అన్నయ్య ఎక్కడ పోయినా అన్నయ్యలు అయితే మంచిగా చూసుకుంటారు మమ్మల్ని అయితే.
Thank you, thank you అన్న.
చాలా బాగా అనిపించింది. నువ్వు కనిపించవా అక్క? మరి బాయ్
అక్క వాళ్ళు వెళ్తుర్రు, వచ్చిర్రు రమ్మంటే మాకు చాలా సంతోషంగా ఉంది. చూడండి బయలుదేరుతుర్రు అక్క వాళ్ళు.
బాయ్ బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, subscribe చేయండి.
మన చెయ్యి వచ్చిందంటే బైక్.
హ్యాపీగా ఉంది. అన్నయ్య అయితే ఇంకా సూపర్గా చూసుకుంటు మమ్మల్ని అయితే. అంటే ఎక్కడ పోయినా అన్నయ్యలు అయితే మంచిగా చూసుకున్నారు.
అక్క వాళ్ళు అయితే వచ్చారు, మేము వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాము. ఇక లేట్ అవుతుంది అనేసి వెళ్ళిపోతున్నాం. వెళ్ళి మా కొడుకుని కలవాలి, కాలేజీ కాడికి కొంచెం కలిసిపోతాం. ఇంత దూరం వచ్చినాం కదా అన్నయ్య, పిల్లలు బాధపడతారని.
అవునవును, వెళ్ళాలి వెళ్ళాలి. సరే.
ఇంకో అన్న ఎక్కడికో పోయినాడు.
బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.